అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ మాసంలో ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు మిథున్ రాశిలోను, శని మీనరాశిలో వక్రస్థితిలోను, రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను, రవి బుధ కుజగ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ రవి బుధ కుజగ్రహాలు వృశ్చిక రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. బుధుడు కూడా తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు ఇక్కడ. అయితే వృషభ రాశి వాళ్ళకి రాశ్యాధిపతి శుక్రుడు కొంత లగ్జరీగా ఉండాలని, అనుభవించాలని, ఎంజాయ్మెంట్ చేయాలని. శుక్రుడు ఏంటంటే సుఖాన్ని, సౌఖ్యాన్ని, భోగాన్ని కోరుకునేవాడు శుక్రుడు. అయితే తొలతూగుతూ ఉండాలని, అంటే లగ్జరీగా ఉండాలని, అంటే అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలి, ఇళ్ళు కొనుక్కోవాలి, మంచి కార్లలో తిరగాలి, ఒక లగ్జరీ లైఫ్ను అనుభవించాలని ఉద్దేశం గల వాళ్ళు వృషభ రాశి వాళ్ళు. వీళ్ళ యొక్క క్యారెక్టర్ అలా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. అయితే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా నవంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందంటే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం. ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం అంటే ఏంటంటే లాభాధిపతి అలానే అష్టమాధిపతి అయిన గురువు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల అధిక లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే వీళ్ళకి గురువు బాగున్నాడు, ఆ గురువుతో పాటు మిగతా గ్రహాల యొక్క కలయికలు కూడా బాగున్నాయి. కాబట్టి రాశి ఏదైతే వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే నిజంగా చెప్పాలంటే గురువు బ్రహ్మాండంగా ఉన్నాడు, శుక్రుడు బాగున్నాడు, అలానే శని రాహులు మిశ్రమైన ఫలితాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ ఓవరాల్గా ఈ గ్రహాల వల్ల ఏంటి అంటే జాతకపరంగా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. హెల్త్ సంబంధించిన విషయాల్లో కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేయాలి. హెల్త్ పరంగా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రమాదాలు జరగకుండా చూడాలి. ఈ రెండు మినహా తప్పితే అన్నీ బాగున్నాయి. అలానే శని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే శని ఏకాదశ స్థానంలో లాభస్థానంలో ఉన్నాడు, అది వక్రస్థితిలో ఉన్నాడు. వక్రస్థితిలో ఉండటం వల్ల ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఏదైనా వృత్తి చేయని, వ్యాపారం చేయని, ఉద్యోగం చేయని, చిరు వ్యాపారులు అనుకోవచ్చు, పెద్ద వ్యాపారులు అనుకోవచ్చు, బడా పారిశ్రామికవేత్తలు అనుకోవచ్చు, ఎవరు చేస్తున్నా కూడా వృత్తిపరంగా మటుకు చిన్న చిన్న స్వల్ప ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు?
అంటే మన గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే మన విషయాలన్నీ కూడా పై ఆఫీసర్లతో చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సీక్రెట్స్, రహస్యాలు దాచుకోవాలని అర్థం. అలా తన కింద పనిచేసే వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అందరూ మన వాళ్ళే అనుకుని ప్రవర్తన చేయకూడదు నవంబర్ మాసంలో. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొద్ది జాగ్రత్తగా మెడుకోలు తోటి ఉండటం అనేది చాలా మంచిది. అదొకటి శని యొక్క ప్రభావం. అలానే మిగతా గ్రహాలను మనం కంపారిజన్ మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే రాహు యొక్క బలం ఈ వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాహు దశమ స్థానంలో ఉంటాడు. ఈ దశమ స్థానంలో ఉండటం వల్ల యాక్చువల్గా వృత్తిపరంగా చిన్న చిన్న నేను చెప్పినట్టుగా ఇబ్బందులు కలిగే సూచనలు ఉండటం ఒకటి, ఆవేశాలకు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అనాలోచిత నిర్ణయాలు, సరైన నిర్ణయాలు తీసుకోవటం లేకపోవటం, ప్రణాళికాబద్ధంగా వేసుకుని వీళ్ళు ముందుకు వెళ్ళాలి. అంటే లైఫ్లో ప్రణాళికాబద్ధంగానే ముందుకు వెళ్ళాలి. ఏది పడితే చేయకూడదు, ఎవరి మాట వినకూడదు, అలానే వినకుండా ఉండకూడదు, వినాలి, ఆచరించాలి. నేనే మోనార్క్ అనేది అనుకోకూడదు. అందరి విషయాలను ఆలోచన చేయాలి, ఆకలింపు చేసుకోవాలి, నిజాన్ని గ్రహించి ముందుకెళ్ళటం బెటర్. వీళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ దేశంలో పౌరసత్వము అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం ఉంటుంది. అంటే గ్రీన్ కార్డు హోల్డర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మన దేశంలో రేషన్ కార్డు ఎలానో ఆ దేశంలో రేషన్ కార్డు గ్రీన్ కార్డు అంటారు. అంటే అది సంపాదించే అవకాశం ఉంది. అంటే ఆ దేశం యొక్క పౌరసత్వాన్ని లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది మంచి మార్పు అని చెప్పుకోవచ్చు. అలానే కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూసుకునేటట్టయితే రాశ్యాధిపతి అయిన శుక్రుడు షష్టమ స్థానంలో ఉన్నాడు. సహజంగా అయినా షష్టమ స్థానంలో శుక్రుడు మంచివాడు కాదు. వివాహాది శుభ కార్యక్రమాలు కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, దగ్గరికి వచ్చినట్టు వచ్చి వివాహాలు వెనక్కి తిరిగిపోయే వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రెండు మూడు వివాహాలు మాత్రం, అంటే రెండు మూడు ఇద్దరిని చూడటం. సహజంగా శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాలు మంచివాడు. ఈ వృషభ రాశికి రాశ్యాధిపతి అయిన శుక్రుడు షష్టమ స్థానంలో తులారాశిలో ఉండటం మంచి పనే, మంచిదే మన గోచారీత్యా కూడా. అంటే వివాహ శుభకార్యక్రమాలు రెండు, ఒక సంబంధం చూస్తాం తప్పిపోతాం, ఇంకో సంబంధం తప్పిపోతాం. ఆ తప్పిపోవటం కూడా వీళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. అంటే చెడ్డ సంబంధాలను తొలగించుకొని మంచి సంబంధాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుభకార్యక్రమాల నిర్వహణ, అలాగే శుభకార్యక్రమాల్లో పాల్గొనటం, వివాహాది శుభ కార్యక్రమాల్లో జరగటం, ప్రేమించిన యువతీ యువకులు ఎవరైతే ఉంటారో పెద్దలను ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. సో శుక్రుడు మంచివాడు.
తర్వాత వచ్చేటప్పటికల్లా సప్తమంలో బుధుడు, కుజుడు, రవి ఉన్నాడు. బుధుడు కూడా షష్టమంలోకి రావటం, అలానే సప్తమంలోకి మారటం జరుగుతుంది. అంటే వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగ భద్రత ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అంటే గతం కంటే కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా గతం కంటే కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో వాళ్ళకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే కేతు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అంటే, కేతు యొక్క ప్రభావం అంటే చతుర్థ స్థానంలో సింహరాశిలో కేతు యొక్క ప్రభావం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ యాక్సిడెంట్స్, ప్రమాదాలు జరగకుండా, మిస్షాప్ జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఆవేశం కానీ, బంధుమిత్రులతోటి బంధువులతోటి కానీ మిత్రులతోటి స్నేహబంధం చాలా ఇంపార్టెంట్. అనవసరమైన విషయాలకి వెళ్లకుండా ఉండాలి. అంటే మనకి నోరుంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా, ఆవేశపడితే కూడా కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే సో వృషభ రాశికి ద్వితీయంలో గురువు యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీ ఇంక్రీ ఇంక్రీజ్ కావటమే కాకుండా నూతన ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, నూతన ఉద్యోగాల్లో చేరే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే నిరుద్యోగులకు వాళ్ళు ఆశించిన దానికంటే మంచి ఉద్యోగం రావటం, ప్రమోషన్లు, స్థానచలనాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో గురువు బాగున్నాడు వీళ్ళకి, అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది. ద్వితీయంలో గురువు మంచివాడే గోచారీత్యా. మన ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ కాదు. చాలామంది నాయకంటి గారు మాకు ఇవి జరగట్లేదని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ బర్త్ చార్ట్ కాదు. అదృష్టం అనేది ఏంటంటే ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు. ఆ ఆవగింజంత అదృష్టమే గోచారం. బర్త్ చార్ట్ అంటే date of birth, time, place of birth చూసి దాని జన్మ జన్మలగ్నాన్ని క్యాలిక్యులేషన్ చేసి డి సిక్స్టీన్ చార్ట్స్ చూసిన తర్వాత దశలు అంతర్దశలు చూసి మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చేసి నిజాన్ని తెలుసుకోవటమే బర్త్ చార్ట్. చాలామంది ఈ మధ్యన ఏంటంటే నిజాన్ని నిజమనేది నిప్పు లాంటిది. అబ్బో గురువుగారు ఇలా చెప్పారే, మాకు నెగిటివ్ చెప్పారు ఆలోచన చేసే వ్యక్తులు కూడా ఉంటారు. నెగిటివ్ ఉన్న నిజాన్ని తెలుసుకోవటానికే రాశి ఫలాలు వినాలి. ఉన్న నిజాన్ని నేను తెలుసుకోవద్దు అంటే మన పక్క ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత పొగిడించుకోవటం మంచిది. వాళ్ళు ఏదో రకంగా పొగుడుతూ ఉంటారు. ఎందుకంటే ఆడియో ఫంక్షన్స్ ఉంటాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు చెబుతారు, ఈ ఆడియో ఫంక్షన్లో పొగిడినట్టుగా పొగడొద్దని. అలానే రాశి ఫలాల్లో కూడా పొగిడినట్టు పొగడకూడదు. ఉన్న నిజాన్ని నిజాన్ని చెప్పాలి. వీళ్ళకి గురువు శుక్రగ్రహం బలం బాగుంది, మిగతా గ్రహాల యొక్క ప్రభావం మధ్య రకంగా ఉంది. బుధుడు కొంత బాగున్నాడు.
అంటే ఏమిటి, గురువు బాగున్నా అంటే ధనయోగం కలుగుతుంది, ధనపరంగా ఇబ్బందులు ఉండవు, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్. శుక్రుడు ఏంది, వాహనాలు కొనుగోలు చేస్తాడు, వీళ్ళకి బంగారు నగలు కొనుగోలు చేస్తారు, దుస్తులు కొనుగోలు చేస్తారు, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బుధుడు బాగున్నాడు కాబట్టి వీళ్ళకి కొన్ని రోజుల పాటు వ్యాపార విస్తరణ, వ్యాపారంలో మెళుకువలు తెలుసుకుంటారు, ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. అంటే ఇవన్నీ ఓవరాల్గా జరిగేవని అర్థం. అంటే ఇవన్నీ తెలుసుకునే మనం ముందుకు వెళ్ళాలని అర్థం. తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మనకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
గురుగారు, ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా వీళ్ళు పరిహారాలు చేసింది సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. ఆదిత్యాయుధ్నే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, ఆదిత్యాయుధ్నే శాస్త్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. చక్కగా గోధుమలు దానం చేయాలి. అలానే మంగళవారం మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రదక్షిణాలు చేయాలి. రాహుకాలంలో దీపం పెట్టాలి. తత్పురుషావిద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంటే సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఉంటానంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. చదువుకోవటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా పాటించాలి. ఇవన్నీ ఏదైతే నిర్ణయాలు ఉంటాయో చాలా చక్కగా పాటించి జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. ఎలాంటి బాధపడకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉండటం చాలా ఇంపార్టెంట్ అమ్మా.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, అలా అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.